అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 2193 మంది ఉపాధ్యాయులను 2008 DSC ద్వారా MTS ద్వారా ప్రభుత్వం నియమించడం జరిగింది. అలుపెరగని పోరాటంతో ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ పిల్లా వెలుగు జ్యోతి గారి ఆధ్వర్యంలో వారికి శాశ్వత ఉపాధ్యాయులుగా ప్రభుత్వం నుంచి నియామకం పొందడానికి శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. భాగంగా కాకినాడ జిల్లా కాకినాడలో ఏర్పాటు చేసిన మీటింగ్లో సారాంశం ఏంటి, వెలుగు జ్యోతి గారు ఏం మాట్లాడారు, అభ్యర్థులు ఏం మాట్లాడుతున్నారు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
మీ అందరికీ కూడా పేరు పేరున ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాకినాడలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎవరైతే DSC 2008లో మినిమం టైం స్కేల్లో పనిచేస్తున్న అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరం కూడా ఒక ఆత్మీయ సమావేశానికి హాజరు కావడం జరిగింది. దీనిలో ఇప్పటి వరకు కోర్టులో జరిగినటువంటి విషయాలపైన, అలాగే ప్రభుత్వంలో జరిగినటువంటి విషయాలపైన ప్రతి దాని మీద కూడా చాలా కూలంకషంగా ఈ మీటింగ్లో చర్చించడం జరిగింది. అభ్యర్థులకు ఉన్నటువంటి అపోహలు, అభ్యర్థులకు ఉన్నటువంటి కొత్త కొత్త ఆలోచనలు అవి వాస్తవమా కాదా అనేటువంటి విషయాన్ని ఈరోజు మీటింగ్లో మనం చర్చించడం జరిగింది, డిస్కస్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా అభ్యర్థులు మొట్టమొదటిసారిగా వాళ్ళకు ఉన్నటువంటి ఒపీనియన్ ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శాటు క్యాటు మ్యాటర్గా ఉన్నటువంటి సర్వీస్ మ్యాటరు తెలంగాణ హైకోర్టులో చాలా ఏళ్ల తరబడి నలుగుతూ ఉంది, దీనికి జడ్జిమెంట్ ఎందుకు రావడం లేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు కోరడం జరిగింది. ఈ కేసు రెండు రాష్ట్రాలకి సంబంధించినటువంటి ఉమ్మడి కేసు. అటువంటి కేసుని తెలంగాణ హైకోర్టుకి పార్లమెంట్ ఎనాక్ట్ ప్రకారం 2014 చట్టం ప్రకారం ఉమ్మడి కేసులన్నీ కూడా తెలంగాణ హైకోర్టుకి ఇవ్వడం జరిగింది కనుక తెలంగాణ హైకోర్టులో దీని మీద వాదనలు జరుగుతూ ఉన్నాయి. అట్ the same time ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు ఇచ్చి 4 సంవత్సరాలు అవుతుంది, కానీ తెలంగాణలో ఉద్యోగాలు ఇంకా రాకపోవడం వల్ల జడ్జి గారు ద్విసభ్య ధర్మాసనం తెలంగాణ వాళ్ళకి ఉద్యోగాలు సేమ్ ఆంధ్రప్రదేశ్ లాగా ఇవ్వాలని ఫిబ్రవరి 8, 2024 ఆర్డర్ ఒకటి, సెప్టెంబర్ 27, 2022 ఆర్డర్లు ఒకటి పాస్ చేయడం జరిగింది. ఈ ఆర్డర్లని ప్రభుత్వాలు అమలు చేయకపోగా తాత్సారం చేస్తున్నాయని మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అభ్యర్థులు తీవ్ర మనోవేదన గురికావడం జరుగుతుంది. ముడిపడి ఉన్న అంశం కాబట్టి తెలంగాణలో త్వరగా అయితే ఆంధ్రప్రదేశ్లో మాకు కూడా త్వరగా పూర్తయి రెగ్యులర్ అవుతాము విత్ సర్వీస్తో అనేటువంటి ఆలోచన అనేటువంటిది మన మధ్య ఉంచడం జరిగింది. కావున దీని మీద ద్విసభ్య ధర్మాసనం నిర్ణయం తీసుకోవాలి, ద్విసభ్య ధర్మాసనం జడ్జ్మెంట్ పాస్ చేయాలి. ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించి ఒకటే ఆర్డర్ ఉంటుంది, ఈక్విలిబ్రియం అవ్వాలి రెండు రాష్ట్రాలకి అని జడ్జి గారు మొన్న జనవరి 20వ తారీఖున చెప్పడం జరిగింది. ఈ తరుణంలో మళ్ళా రేపు ఫిబ్రవరి 3 హీరింగ్ ఉన్న కారణంగా, కానీ తెలంగాణ అభ్యర్థులకు ఈనాటికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు కనుక వాళ్ళ ఉద్యోగాలు సంబంధించి కోర్టులో మళ్ళీ రేపు 3వ తారీఖున ఏం చెప్తారనే విషయం మీద ఆలోచనతోటి మా అభ్యర్థులు గందరగోళంతో ఉన్నాం. వాళ్ళకి త్వరగా ఉద్యోగాలు ఇస్తే రెండు రాష్ట్రాలకి కూడా రెగ్యులర్ సంబంధించిన ఆర్డర్ పాస్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనం త్వరగా దీన్ని పూర్తి చేయించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులకి మనం మద్దతు ఇచ్చి పని చేయించుకున్నట్లయితే, పని చేస్తే రేపొద్దున్న మనకి కూడా ప్రభుత్వంతో పనిచేయడానికి, పని చేయించుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ మీటింగ్లో తీర్మానించడం జరిగింది. ఇది ఈ రోజు కాకినాడలో ఆత్మీయ సమావేశంలో జరిగినటువంటి సమస్యల మీద వివరణ చర్చించడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ సుజాత. నేను అమలాపురం నుండి వచ్చాను. ఈరోజు మేమందరము 2008 DSC అభ్యర్థులమైన మేమందరము ఇక్కడ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే 2008 DSC అభ్యర్థులు అందరము కూడా MTSలో మేము పనిచేస్తున్నాము టీచర్స్గా. కాకపోతే మాకు చాలా సమస్యలు ఉన్నవి. ఈ సమస్యలన్నీ ఏ విధంగా పరిష్కరించుకోవాలి, మా సమస్యలకి పరిష్కారం ఎవరి ద్వారా మాకు సాల్వ్ అవుతుందనే ఉద్దేశంతో మేము ఇక్కడ గ్యాదర్ అయ్యి అందరము కూడా పరిష్కార దిశగా మేము అందరం కూడా మాట్లాడుకొని ఉన్నాము. త్వరలోనే మా సమస్య పరిష్కరించాలని మేము ప్రభుత్వ పెద్దలతో కూడా మేము మాట్లాడి ఉన్నాము. దయచేసి మా యొక్క సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ పెద్దల ద్వారాను, ప్రభుత్వానికి ఎవరైతే దగ్గరగా తీసుకెళ్తారో వారి ద్వారా మేము పరిష్కరించుకోవాలని మా సమస్యలన్నీ ఒకరికొకరు మేము పరిష్కరించుకుని మాట్లాడుకున్నాము. మా అధ్యక్షులు APVTF అధ్యక్షులు పిల్లా వెలుగుజ్యోతి గారి ఆధ్వర్యంలో ఈ సభ చేసుకొని ఉన్నాము. అందరము కూడా మేమందరము కూడా ఒకే ఏకదాటిగా ఉండి మా యొక్క సమస్యల పరిష్కారం కోసం మేము ఎప్పుడు పోరాడుతూ ఉంటాము. దయచేసి 2008 DSC అభ్యర్థులందరూ MTS టీచర్స్గా పనిచేస్తున్నాము. మా సమస్యలు ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రభుత్వం పెద్దల దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలు త్వరగా పరిష్కరించాలని ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. Thank you one and all.
నా పేరు ఎస్కే జైబున్నీసా. నేను పిఠాపురం మండలంలో MTS టీచర్గా పనిచేస్తున్నానండి. మేము 2008లో సెలెక్ట్ కాబడి ఇప్పటి వరకు కూడా అనేక కష్టాల మీద ఈ జాబుని వెలుగుజ్యోతి ఆధ్వర్యంలో సంపాదించడం జరిగిందండి. అయితే మాకు సమస్యలు అనేవి చాలా ఉన్నాయి. ఏంటంటే మాకు రెగ్యులర్ కావాలి అనేసి మా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నామండి. ఈ సమస్యల మీద పెద్దల దృష్టికి తీసుకెళ్ళాము. పెద్దలు కూడా దానికి ఏమన్నారంటే మీ సమస్యలు పరిష్కరిస్తాము, మిమ్మల్ని రెగ్యులర్ ఉద్యోగాల్లో కూర్చోబెడతామన్నారు. అయితే దీనికి పోరాటం అయితే వెలుగుజ్యోతి గారు చాలా ఎంతో కృషి చేయడం వల్ల మేము ఈ MTS ఉద్యోగాలు అనేవి సాధించడం జరిగిందండి. దయచేసి పెద్దలు మా విన్నపాన్ని ఆలకించి మా సమస్యలు పరిష్కరించి మాకు రెగ్యులర్ జాబ్ను చేపడతారని కోరుకుంటున్నానండి. Thank you.
మేము కరప మండలం నుంచి వచ్చామండి. 2008 DSCలో సెలెక్ట్ అయ్యి మినిమం టైం స్కేల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరము ఇక్కడ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మా అధ్యక్షుడు పిల్లా వెలుగుజ్యోతి గారు ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించుకున్నాము. ఇందులో మేము తదుపరి కార్యాచరణ ఏమిటి అనే దాని గురించి మా అధ్యక్షుడు పిల్లా వెలుగుజ్యోతి గారు తెలియజేశారు. దీంట్లో మేమందరం కూడా అందరూ ఒకే తాటిపై ఉండి ఒకే మాట మీద ఉండి మా అధ్యక్షుడు పిల్లా వెలుగుజ్యోతి గారు ఎలా చెబితే ఆ విధంగా మేము అందరూ ఉండాలని నిర్ణయించుకున్నాము. మా కార్యక్రమాల్లో తదుపరి భాగంగా మాకు ఒక నెల గ్యాప్ తోటి జీతం ఇవ్వడం జరుగుతుంది. ఆ ఒక నెల గ్యాప్ లేకుండా వన్ డే గ్యాప్తో జీతం సాధించుకునే విధంగాను, అలాగే రెగ్యులర్ ఎలా చేయించుకోవాలనే విధంగాను దాని గురించి, ప్లస్ కోర్టు సమస్య గురించి కూడా మా అధ్యక్షుడు పిల్ల వెలుగుజ్యోతి గారు వెనకే మేము అందరం ఉంటామని ఈ సభ గురించి మేము తీర్మానించుకోవడం జరిగింది. Thank you.